హాయ్ ఫ్రెండ్స్, మా వాడు నాతో ఏదో ఛాలెంజ్ చేస్తున్నాడు. ఎవరు గెలుస్తారో let's see. చెప్పరా.
మమ్మీ, ఫస్ట్ ఒక నంబర్ అనుకో మమ్మీ.
అనుకున్నాను రా.
దానికి 50 50 యాడ్ చెయ్యి.
చేశాను రా.
ఫస్ట్ అనుకోండి నెంబర్ తీసేయి.
తీసేసాను.
ఇప్పుడు ఉండే దాంట్లో హాఫ్ చెయ్యి. Answer is 25.
100 అనుకున్నా, 50 యాడ్ చేయమన్నావు, 150 అయింది. మళ్ళీ 100 తీసేసమన్నావు, తీసేసిన. మళ్ళీ అందులో సగం తీసేసమంటే 25. అవురా, ఎట్లా ట్రిక్స్ నాకు చెప్పు.
ఇంకొక నంబర్ మా. చాలా పెద్దది అనుకో. పెద్దది అనుకో. ఇప్పుడు 150 యాడ్ చెయ్యి. దాని ఫస్ట్ అనుకోండి నెంబర్ తీసేయి. ఇప్పుడు దీంట్లో అర్థం తీసేయి. Answer is 125. కరెక్టా?
ఏం మాట్లాడాలా? కరెక్టే. ఏం మాట్లాడాలా?
అది కొంచెం ట్రిక్ మమ్మీ.
మంచి ట్రిక్స్ నేర్చుకోవాలి స్కూల్లోనా?
అవును.
సరే, ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉన్నారు. వీళ్ళతో నేను పెట్టుకోలేను కానీ బాయ్ బాయ్. నేనే ఓడిపోయినాను లేకపోతే చాక్లెట్ తీసిస్తాను.